నేపాల్ rudraksha యాత్రలో నాకు మొదటగా జరిగినటువంటి బోని రుద్రాక్షను కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ మనం ఈరోజు రుద్రాక్షలే వేసుకుంటున్నామంటే ఒక మహానుభావుడు సద్గురువు, అక్కడ మీకు ఫోటోలు కనబడుతూ ఉన్నారు కదా, ఆ మహానుభావుడి యొక్క అనుగ్రహం చేతనే ఈరోజు మనం అందరం రుద్రాక్షలు వేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆ రుద్రాక్ష వనాన్ని అభివృద్ధి చేసి మనందరికీ కూడా అందింపజేసి ఆ యొక్క శివపరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నామంటే ఆ మహానుభావుని యొక్క అనుగ్రహం అని చెప్పాలి. ఆయన జనక్పూర్లో జన్మించి ఇక్కడ ఈ ప్రాంతంలో తపస్సు చేసి రుద్రాక్ష
కాఠ్మాండులో పశుపతినాథ మందిరం పక్కనటువంటి గుహేశ్వరి శక్తిపీఠంలో తపస్సు కూడా అక్కడ చేసి సిద్ధి పొంది అక్కడ సమాధి చెందారు. వారి ప్రతిష్టాపిత శివలింగమే ఇక్కడ ఉన్నటువంటి రుద్రాక్ష వనంలో మొదటి ఉత్తమమైనటువంటి శివలింగం.
నేపాల్ rudraksha యాత్రలో మొదటి బోని ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఈ వినాయక చవితి నాడు గణేష ముఖంలో ఉన్నటువంటి నవముఖి రుద్రాక్ష, వాస్తవికంగా అష్టముఖి సంపూర్ణ స్వరూపం, కానీ ప్రస్తుతానికి మనకి అమ్మవారి యొక్క అనుగ్రహంలో గణపతి యొక్క స్వరూపము ఆ పరమేశ్వరుని యొక్క అనుమతితో మనకి మొదటి బోని అని చెప్పాలి నేపాల్ rudraksha యాత్రలో. జై కాశీ. కనబడుతున్నదంతా కూడా రుద్రాక్ష వనమే. చెట్లన్నీ కూడా రుద్రాక్ష చెట్లే మనకి కనబడుతున్నవి. అలాగే ఇక్కడ వెలిసినటువంటి శివలింగ దర్శనం కూడా మీకు చేపిస్తాను. ఈ రుద్రాక్ష వనంలో ఉన్నటువంటి శివలింగం మీకు దర్శనం చేయించబోతున్నాను. చూడండి, అద్భుతమైనటువంటి శివలింగానికి త్రినేత్రం లాగా ఉన్నటువంటి దివ్య స్వరూపము. త్రినేత్ర స్వరూపంలో చూడండి, అద్భుతమైనటువంటి దర్శనం. ఇది అద్భుతమైనటువంటి పుష్పం. ఇది ఇక్కడ నేపాల్లో ఈ ప్రాంతంలో లభ్యమైనది. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. అద్భుతమైనటువంటి దివ్య దర్శనం. జై కాశీ. ప్రస్తుతం 9 ముఖాలు గణేష ముఖ రుద్రాక్షని తీసుకోవడం జరుగుతున్నది వినాయక చవితి సందర్భంగా. మొదటి రుద్రాక్ష నా చేతికి వచ్చినటువంటి రుద్రాక్ష ఇప్పుడు నేపాల్ యొక్క విజిట్లో ఈ యాత్రలో భాగంగా 9 ముఖాలు గణేష్ ముఖి తొండం ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు మన నేపాల్ మిత్రుడు. అలాగే మనము చాలా విశేషమైనటువంటి మందిరం దగ్గర ఉన్నాం. ఇక్కడ కనబడుతున్నటువంటి మందిరము శివమందిరము. మనకి రుద్రాక్ష వనం నేపాల్లో మొట్టమొదటి రుద్రాక్ష వనం ఎక్కడైతే తయారైందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి శివలింగ దర్శనం కూడా మీకు చేపిస్తాను. జై కాశీ. జై కాశీ. ఇప్పుడు దర్శిస్తున్నటువంటిది అద్భుతమైనటువంటి శివలింగం, ఒక మహాసాధువు చేత ప్రతిష్టాపిత చేయబడినటువంటి శివలింగం. ఈ రుద్రాక్ష వనంలో మొదటిగా స్థాపితం చేయబడినటువంటి అద్భుత శివలింగం అని చెప్పాలి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి స్వరూపం. వినాయక చవితి సందర్భంగా చూడండి, మొదటి బోని మనకి గణేష్ ముఖంతో తొండంతో ఉన్నటువంటి రుద్రాక్ష తొండం. ఇది 9 ముఖాలలో ఇప్పుడు ఫ్రెష్గా క్లీన్ చేసినటువంటి రుద్రాక్ష, ఇంకా తడి కూడా ఉంది అట్లా.